harish shankar దర్శకత్వంలో మాస్ మహారాజా రవితేజ నటిస్తున్న mr bachchan సినిమాతో bhagyashri borse Telugu తెరకు పరిచయం అవుతుంది. అయితే ఈ సినిమా రిలీజ్ కాకముందే ఆమెకు వరుస ఆఫర్లు కూడా దక్కుతున్నాయి. తాజాగా భాగ్యశ్రీ మరో Telugu చిత్రానికి సైన్ చేసినట్లు సమాచారం ఉంది. దుల్కర్కి జోడీగా డెబ్యూ డైరెక్టర్ రవి దర్శకత్వంలో దుల్కర్ సల్మాన్ ఓ సినిమా చేయబోతున్నారు. ఇందులో భాగ్యశ్రీ హీరోయిన్గా నటిస్తుందని రూమర్స్ కూడా వినిపిస్తున్నాయి. అమెరికా బ్యాక్గ్రౌండ్లో సాగే ఈ లవ్ స్టోరీని సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ చిత్రం షూటింగ్ ఈ సంవత్సరం చివరి నాటికి ప్రారంభం కానుంది. ఇది కూడా పాన్ ఇండియా సినిమాగానే విడుదలయ్యే అవకాశం కూడా ఉంది. ఇక ఈ చిత్రం కాకుండా భాగ్యశ్రీకి మరో ఆఫర్ కూడా దక్కినట్లు తెలుస్తోంది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో విజయ్ దేవరకొండ చేస్తున్న సినిమాలో భాగ్యశ్రీని తీసుకోబోతున్నట్లుగా టాక్ కూడా ఉంది. అలానే సుజీత్ దర్శకత్వంలో న్యాచురల్ స్టార్ నాని ఇటీవల ఓ సినిమా ప్రకటించారు. ఈ చిత్రంలో కూడా భాగ్యశ్రీ బోర్సేనే హీరోయిన్గా తీసుకునేందుకు చర్చలు కూడా జరుగుతున్నాయట. అన్నీ కుదిరితే నాని సుజీత్ సినిమా ఛాన్స్ కూడా ఈ బ్యూటీ దక్కించుకునే అవకాశం ఉంది. ఇలా డెబ్యూ సినిమా రిలీజ్ కాకుండానే tollywood లో వరుసగా అవకాశాలు దక్కించుకుంటుంది ఈ బ్యూటీ. భాగ్యశ్రీ బోర్సేది మహారాష్ట్రలోని పూణే. హిందీ చిత్రం యారియాన్ టూతో ఆమె వెండితెరకు పరిచయమైంది. అంతకుముందు చాలా యాడ్స్లో మోడల్గా కూడా పనిచేసింది. ఈమె చేసిన యాడ్స్లో క్యాడ్బరీ డైరీ మిల్క్ సిల్క్ బాగా ఫేమస్ అయింది. ఇక యారియన్ టూలో ఈ బ్యూటీ యాక్టింగ్కి ఫిదా అయ్యి డైరెక్టర్ harish shankar మిస్టర్ బచ్చన్లో ఛాన్స్ కూడా ఇచ్చారు. చూడడానికి చాలా క్యూట్గా ఉండే భాగ్యశ్రీ సోషల్ మీడియాలో గ్లామర్ ట్రీట్ ఇచ్చే విషయంలో తగ్గేదేలే అన్నట్లుగా ఉంటుంది. మరోవైపు దుల్కర్ సల్మాన్ కెరీర్ విషయానికొస్తే దర్శకుడు వెంకీ అట్లూరితో లక్కీ భాస్కర్ అనే సినిమా చేస్తున్నారు. Sithara entertainments, Fortune four cinemas పథకాలపై నాగవంశీ, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇటీవల విడుదల చేసిన టీజర్కు మంచి స్పందన కూడా వచ్చింది. ఈ సినిమాలో దుల్కర్ క్యాషియర్గా నటిస్తున్నారు. ఇందులో దుల్కర్కి జోడీగా మీనాక్షి చౌదరి నటిస్తోంది. జీవి ప్రకాష్ కుమార్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ సినిమా థియేటర్లలో విడుదల కానుంది.